హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఓం శ్రీ విఖనస గురవే నమః. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారు ఈ సంవత్సరం మొత్తం చేసుకోవాల్సిన పరిహారాలు. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి వారికి గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే ద్వాదశంలోంచి బృహస్పతి గురువుగారు జన్మరాశిలోకి వస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను. అలాగే భాగ్యస్థితిలోంచి శని దశమ స్థితిలోకి వస్తున్నారు. ఈ సంవత్సరం మొత్తం కూడా మిథున రాశి వారికి మంచి అభివృద్ధి పదంలోకి రావాలి అంటే ప్రతిరోజు కూడా తూచా తప్పకుండా చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవటం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగనే శనివారం రోజు విశేషంగా తెల్లవారుజాము నిద్ర లేవండి. దశమ శనేశ్వరుల ప్రభావం వల్ల ఏ పనిలో నిర్లక్ష్యం పనిచేయదు, అదే అవుతుంది, ఎందుకు జరగదు అనే నిర్లక్ష్యం వల్ల సమస్యలు కొద్ది తెచ్చుకుంటారు. ఫోకస్ని పెట్టండి, కాన్సన్ట్రేషన్ చేయండి, డెడికేషన్తో ప్రతి పని విజయవంతంగా పూర్తి చేసుకుంటారు మిథున రాశి వారు. ఈ జన్మగురువు యొక్క ప్రభావం వల్ల మనం చేసే పని, మన క్రమశిక్షణ ఎంత బాగున్నప్పటికీ కూడా గురుబలం మీ జన్మజాతకాల్లో అంటే మీ మీ సొంత జాతకాల్లో గురుబలం తక్కువగా ఉంటే కాలం అనుకూలంగా ఉన్నప్పటికీ మనం రీచ్ అవ్వలేకపోతాం. అప్పుడు మనం ఏం చేయాలి అంటే గురుబలం బాగా పెరగటం కోసం చక్కగా ప్రతిరోజు గురుబలం పెరగటం కోసం మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు పారాయణం చేయండి. చదువుకునేవారు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అన్నింటిలో గురుబలం ఉంటే ఏం జరుగుతుంది అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి బలం బాగా ఉన్నప్పుడు సమస్య నుంచి తప్పించుకోగలిగే మార్గాలు దొరుకుతాయి. దేన్నైనా మనం సమస్యను పరిష్కారం చేసుకోగలిగే కెపాసిటీ పెరుగుతుంది. అలాగనే గురుబలం పెంచుకునే పరిహారాల్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మిథున రాశి వారు చేయండి. గురువారం రోజు విశేషంగా ఆవునేయి దీపాన్ని శివాలయంలో పెట్టండి. పరమేశ్వరుడికి పదహారు ప్రదక్షిణాలు చేయండి శివాలయంలో. చక్కగా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. విద్యార్థులు సబ్జెక్టులు కంప్లీట్ చేస్తారు, చదువు బాగుంటుంది, మెంటల్ పీస్ బాగుంటుంది, అభివృద్ధి ప్రదంలో ముందుకెళ్తారు, వ్యాపారం బాగుంటుంది, ఫైనాన్షియల్గా రావాల్సిన రుణ బాధలు క్లియర్ అవుతాయి. అలాగనే శనివారం రోజు ముఖ్యంగా శనైశ్వరుడికి నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం, పిప్పలాదకృత శనైశ్వర కోనపింగళ స్తోత్రం అని ఉంటుందండి. అది మీకు పీడిఎఫ్ దొరుకుతుంది, అది మీకు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది మీకు. పిప్పలాదకృత కోనపింగళ స్తోత్రం అది ప్రతి శనివారం రోజు తప్పకుండా మిథున రాశి వారు చదువుకోండి. ఆరోగ్యపరంగా అనిశ్చిత తొలగిపోతుంది. కుటుంబ విషయాల్లో ఒక ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ప్రతి పనిలో కూడా ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మిథున రాశి వారు ముందుకెళ్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వాహన యోగం, గృహయోగం అన్ని రకాలుగా మంచిగా కలిసి వచ్చేటువంటి కాలం మనకు ముందుకెళ్ళటం కోసం మిథున రాశి వారు చక్కగా గురుబలాన్ని పెంచే పరిహారాలు, శనైశ్వరుడికి ప్రీతి చెందేటువంటి ఈ పరిహారాలు చేయటం, నల్లద్రాక్ష పంచటం, నల్ల నువ్వులు దానం చేయటం, శనివారం రోజు శివాలయ దర్శనం చేయటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుందని మనం ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఈ పరిహారాలు మనం చెప్పుకోవచ్చు.